Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి Mango Ice-cream. ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని కానీ ఎలాంటి క్రీము అలాగే బీటర్ వాడకుండా అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే ఎంతో క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా వచ్చింది. సమ్మర్ అనగానే పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే మామిడి పండ్లతో చేసే వంటకాలని అలాగే ఐస్ క్రీమ్స్ని ఎక్కువగా తింటూ ఉంటారు కదా. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే ఐస్ క్రీమ్ జోలికి అస్సలు వెళ్ళరు. చాలా అంటే చాలా టేస్టీగా మంచి క్రీమీగా వస్తుంది. ఇక లేట్ చేయకుండా ఈ సమ్మర్ స్పెషల్ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఫుల్ క్రీమ్ మిల్క్తో చేసుకుంటేనే ఐస్ క్రీమ్ అనేది మంచి క్రీమీగా వస్తుంది. మీ దగ్గర చిక్కటి గేదె పాలు ఉంటే వాటితో కానీ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే మీగడ అనేది సైడ్స్కి ఫామ్ అవ్వకుండా ఈ పాలల్లోకి చక్కగా మిక్స్ అయిపోతుంది. పాలు కాస్త చిక్కగా అయ్యే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, పాలు చక్కగా మరిగి దగ్గరికి అయిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. నేను ఇక్కడ వెనీలా కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర మ్యాంగో కస్టర్డ్ పౌడర్ ఉంటే దాన్నైనా తీసుకోవచ్చు. రెండు లేవు అనుకునే వాళ్ళు 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని ఈ విధంగా లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసి అయినా దీంట్లో వాడుకోవచ్చు. ఇది జస్ట్ ఫర్ థిక్నెస్ కోసం అన్నట్టు. ఈ విధంగా గడ్డలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకొని పాలల్లోకి యాడ్ చేసేసుకోండి. నేను వచ్చేసి మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కస్టర్డ్ మిల్క్ లాగా ప్రిపేర్ చేసేసి వేసుకున్నాను అనమాట. ఈ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు టేస్ట్కి తగినంత పంచదారని వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి 1/3 కప్పు వరకు పంచదారని తీసుకుంటున్నాను. మనం తీసుకునే మామిడి పండు స్వీట్ని బట్టి పంచదార అనేది కాస్త ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసేసి వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ బంగినపల్లి మామిడి పండ్లతో చేస్తున్నాను. అవి వచ్చేసి చాలా స్వీట్గా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ 1/3 కప్పు వరకు పంచదారని తీసుకున్నాను. మీకు ఒకవేళ స్వీట్నెస్ సరిపోదు అనుకునే వాళ్ళు హాఫ్ కప్పు వరకు పంచదారనైనా వాడుకోవచ్చు. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పూర్తిగా చల్లారనివ్వాలి. మనం చల్లారబెట్టుకున్నాం కదా అన్నట్టు వదిలేకుండా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే దీనిపైన మీగడ ఫామ్ అవ్వకుండా ఆ మీగడ ఏదైతే ఉందో అది కానీ పాలల్లోకి మిక్స్ అయిపోతుంది. నా ఐస్ క్రీమ్ మంచి క్రీమీగా రావడానికి నేను ఇక్కడ ఒక 12 వరకు జీడిపప్పు పలుకుల్ని తీసుకున్నాను. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ కింద ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. దీంతో ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, అంతేకాకుండా మంచి క్రీమీగా వస్తుంది.
చూసారు కదా, ఇంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు బంగినపల్లి పండ్లు తీసుకొని, అంటే బాగా పండినవే కాకపోతే మరీ మెత్తగా కాకుండా కాస్త గట్టిగా ఉండేలాగా చూసుకోండి. ఇలా పండిన ఈ బంగినపల్లి మామిడి పండ్లని ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేసేసి మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని మాత్రం ఈ బ్లెండర్లోకి వేసుకోండి. చూసారు కదా, మన మామిడి పండు కలర్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా స్వీట్గాను ఉంది. కాబట్టి నేను దానికి తగినట్టుగా పంచదారని యాడ్ చేసుకున్నాను అనమాట. మీ పండ్లను బట్టి మీరు వచ్చేసి పంచదార అనేది కాస్త ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత వాటర్ అసలు ఏమీ యాడ్ చేయకుండా దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. మామిడి పండ్లలో ఉండే వాటర్తోనే అది స్మూత్గా బ్లెండ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత క్రీమీగా వచ్చిందో. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం చల్లారబెట్టుకున్నాం కదా కస్టర్డ్ పాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కానీ ఇందులోకి కలిపేసుకొని రెండు కలుపుకున్న తర్వాత బ్లెండర్లోకి వేసుకొని ఇంకొకసారి బ్లెండ్ చేసుకోవాలన్నమాట. మన పాలు కానీ చక్కగా చల్లారిపోయాయి. దీన్ని ఒకసారి బాగా యాడ్ చేసుకొని గరిటె సాయంతో ఒకసారి మిక్స్ చేసేసి వేసుకోండి. పాలని డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకున్నట్లయితే మొత్తము బయటకి కారిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా కన్సిస్టెన్సీ బాగా కలుపుకొని చిక్కబడిన తర్వాత అప్పుడు బ్లెండర్లో వేసుకున్నామంటే బ్లెండర్ నుంచి ఇది బయటకి ఏమీ కారదు. Mango Ice-cream కాస్త కలర్ఫుల్గా కావాలనుకుంటే దీంట్లోకి ఒక పించ్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఒక పించ్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మనం చేసే ఐస్ క్రీమ్ కాస్త కలర్ఫుల్గా కనపడడానికి అన్నట్టు. మీకు వద్దు నార్మల్ కలర్లోనే ఉంటే చాలు అనుకునే వాళ్ళైతే ఈ ఫుడ్ కలర్ని స్కిప్ చేయొచ్చు. లేదంటే మీరు కుంకుమ పువ్వునైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కుంకుమ పువ్వు లేదు అన్నట్టు నేను ఎల్లో ఫుడ్ కలర్ని కాస్త యాడ్ చేసుకున్నాను అనమాట. దీంతో మన ఐస్ క్రీమ్కి మంచి కలర్ వస్తుంది. దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఆపుతూ బ్లెండ్ చేసుకున్నారంటే మంచి క్రీమీగా తయారవుతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్రీమీ స్ట్రక్చర్లో వచ్చిందో. ఇప్పుడు దీన్ని వేరే జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నేను ఇక్కడ స్టీల్ లంచ్ బాక్స్ ఏదైతే ఉంటుందో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట. మీరు గాజు బౌల్లోకి కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఐస్ క్రీమ్ని బాక్స్ లాంటి దాంట్లో ప్రిపేర్ చేస్తున్నా కదా, మీరు ఎవరికి వాళ్ళు సపరేట్గా సర్వ్ చేసుకోవాలంటే చిన్న చిన్న సర్వింగ్ బౌల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో కానీ కొద్ది కొద్దిగా నింపేసి ఫ్రీజ్ చేసుకొని ఎవరికి వాళ్ళు సపరేట్గా కానీ తినచ్చు. అలా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా 2-3 సార్లు ట్యాప్ చేసేసిన తర్వాత పైనుంచి నేను ఇక్కడ కొద్దిగా మామిడి పండు ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేసుకోవచ్చు. మనం యాడ్ చేసుకునే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ని తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ మామిడి పండు ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో కానీ లేదంటే ఏదన్నా పాలిథిన్ కవర్తో కానీ పైన ర్యాప్ చేసి తర్వాత లిడ్డును క్లోజ్ చేసుకొని ఐస్ క్రీమ్ని ఫ్రీజ్ చేసుకున్నారంటే, మనం ఐస్ క్రీమ్ని ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ఐస్ ఏదైతే ఫామ్ అవుతుందో అది ఐస్ క్రీమ్ పైన ఫామ్ అవ్వకుండా మనం పెట్టుకున్న కవర్ పైనే ఫామ్ అవుతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని ఫ్రీజర్లో పెట్టేసుకొని ఓవర్ నైట్ పాటు కానీ లేదంటే మినిమం 8 అవర్స్ పాటు అయినా ఫ్రీజ్ చేసేసి తీసుకోండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ పాటు వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ ఫాయిల్ పేపర్ కానీ చక్కగా దీనికి అంటుకుపోయింది. అంటే మన ఐస్ క్రీమ్ అనేది ఎంతో పర్ఫెక్ట్గా ఫ్రీజ్ అయిందో చూడండి. ఏ మాత్రం పచ్చిదనం అనేది లేకుండా చక్కగా ఫ్రీజ్ అయిపోయింది కదా. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఐస్ క్రీమ్ని నైఫ్ సాయంతో డిమోల్డ్ చేసేసి కేక్ కింద కట్ చేసేసి తీసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే స్కూపర్ సాయంతో కానీ సపరేట్ చేసేసి తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ స్కూపర్ సాయంతో ప్రిపేర్ చేసి చూపించిన ఐస్ క్రీమ్ కానీ ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉందన్నమాట. Mango ice cream last year సమ్మర్లో చేసింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండే పని అయితే చెక్ చేసుకోండి ఛానల్లోకి వెళ్ళి. ఈ విధంగా ఎడ్జెస్ అన్నీ లూజ్ చేసేసామంటే మన ఐస్ క్రీమ్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఈ విధంగా ఎడ్జెస్ని లూజ్ చేసేసుకున్న తర్వాత మన బౌల్ని ఉల్టా చేసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఈ విధంగా పైనుంచి ఇట్లాగా కొంచెం తట్టినట్టుగా అన్నట్లయితే మన ఐస్ క్రీమ్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మీకు కావాల్సిన విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన ఐస్ క్రీము ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎక్కడ కానీ మెల్ట్ అవ్వట్లేదు అనమాట. కాసేపు ఆగితే ఎలాగైనా మెల్ట్ అయిపోతుంది, కానీ ఇప్పుడైతే చాలా చక్కగా మనం ఎలా కట్ చేస్తే ఆ విధంగా ముక్కలు అయితే వస్తూ ఉన్నాయి. దీనిపై నుంచి నేను కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మీరు కావాలంటే మామిడి పండు ముక్కలతో అయినా గార్నిష్ చేసుకొని తీసుకోవచ్చు. చూసారు కదా, మన ఐస్ క్రీమ్ కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. బయట నుంచి తెచ్చి ఇచ్చామనేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మంచి క్రీమీ క్రీమీగా మంచి టేస్ట్తో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చేసింది అనమాట. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ సమ్మర్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, వాళ్ళకి కానీ చాలా నచ్చుతుంది. ముఖ్యంగా పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారనమాట. మిగిలిన ఈ పీస్ ఏదైతే ఉందో దాన్ని మీరు కావాలంటే ఫ్రీజర్లో పెట్టేసుకొని తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చు పీసెస్. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.